అన్న మీ పేరన్నా?
మొహమ్మద్ AC technician.
ఏం చేస్తుంటారన్నా? Okay, AC technician గా చేస్తున్నారు. ఓ, ఎలా ఉన్నాయన్న ధరలు? ఎలా ఉన్నాయి మార్కెట్ లో?
తక్కువగా
తక్కువగానే ఉన్నాయి. అంటే సామాన్యులు అందరికి అందుబాటులో ఉన్నాయా?
అందుబాటులో
ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, తొమ్మిది నెలలు అయింది, ఎలా ఉంది పరిపాలన చూస్తుంటే?
పరిపాలన బాగుంది. ప్రభుత్వం మారింది కదా,
గతంలో జగన్మోహన్ రెడ్డి పాలన చూస్తారు, ఇప్పుడు చంద్రబాబు పాలన చూస్తున్నారు. ఇద్దరికి ఏంటి తేడా? ఎవరిది బాగుంది?
అంటే మనకు అందుబాటులో ఉంది.
చంద్రబాబు అందుబాటులో ఉందా?
మనకి అందుబాటు హ్యాపీగా ఉండాలి.
ప్రజలంతా హ్యాపీగా ఉన్నారా?
ఎండ కొద్దిగా
రాష్ట్రం డెవలప్ అయింది అంటారా? గతంలో డెవలప్మెంట్ లేదన్నారు, మరి ఐదేళ్ళు చంద్రబాబు డెవలప్ చేస్తాడా?
చేస్తారు, నమ్మకం
నమ్మకం ఉందా మీకు? అంటే చాలా మంది పక్క రాష్ట్రాలకు వెళ్ళే వాళ్ళు కదా ఉద్యోగాల కోసం, ఉపాధి కోసం. సో ఇప్పుడైనా మన రాష్ట్రంలో చేసుకోవచ్చు అంటారు ఇన్ ఫ్యూచర్ లో?
చేసుకోవచ్చు.
సార్ మీ పేరండి?
నా పేరు శ్రీనివాసం.
శ్రీనివాసరావు గారు. ఏం చేస్తున్నారండి?
నేను ఎవరో రిటైర్మెంట్ రిటైర్ అయిపోయి
రైల్వే రిటైర్మెంట్ అయిపోయింది. ఓకే, ఎలా ఉందండి రిటైర్మెంట్ లైఫ్?
బాగానే ఉంది.
బాగానే ఉందా?
ఏదో ఎలా కూరలు కొనుక్కున్నాం, పిల్లలతో ఆడుకున్నాం, మన వాళ్ళు మనం అంతే. అంతేగాని
కానీ రిటైర్మెంట్ అయ్యేంత వయసులో కనిపించట్లేదా మీది?
అదే మన దగ్గరికి వస్తాను, ఇంకా ఉన్నాను.
యంగా ఉన్నారు చాలా.
నా వయసు ఎంత అనుకుంటున్నారు? ఎంత ఉంటే చెప్పండి?
చెప్పండి, మీరు రిటైర్మెంట్ అయిపోయారు కాబట్టి.
అరవై రెండు సంవత్సరాలు.
ఓకే, మరి ఎలా ఉందండి ఆంధ్రాలో పరిస్థితి? ఎలా ఉంది ఇప్పుడు రాష్ట్రంలో పరిపాలన ఎలా ఉంది? ఏంటి అసలు?
బాగానే ఉందండి, ప్రస్తుతానికి బాగానే ఉంది. పరిపాలన ఇచ్చే బాగానే ఉందండి. ఏమి తప్పులు ఎడతాక లేవండి ఇప్పుడు వరకు.
అంటే బాగానే చేస్తున్నాడు చంద్రబాబు.
బాగానే చేస్తున్నాను, బాగానే ఉంది.
రోడ్లు గట్టా పోస్తా అని చెప్పారు, పోసారండి?
వస్తున్నారు కదండి, వర్షం పోసుకొచ్చేస్తున్నారు కదా వర్షం.
గతంలో ఎట్లా ఉన్నాయండి రోడ్లు?
అబ్బే మీకు తెలవనే ఉంది, నన్ను అడుగుతున్నారు కానీ నన్ను అడుగుతున్నారు కానీ మీకు తెలవని అసలు ఏమి చాలా దారుణంగా అండి.
అంటే మీరు చెప్పండి, పర్వాలేదు, మీ ఒపీనియన్. పట్టించుకోలేదండి అసలు గతంలో రోడ్లు.
ఏమి ఎంతసేపు పోగేసుకుంటే అలా అతను ఓటు వేయడమే ప్రజలు చేసుకున్న తప్పు. అది అది ఇప్పటికే నలభై పర్సెంట్ ఓటు వచ్చింది. అది ఆలోచించుకోవాలి ఇప్పుడున్న నాయకులు. ఎందుకు వచ్చింది అన్నారు.
అంటే మళ్ళా నేనే కావాలి, నేనే వస్తాను, ముప్పై ఏళ్ళు అధికారంలో ఉంటా అంటున్నాడు ఈసారి.
లేదు లేదంటే ఒకసారి అవకాశం ఇచ్చారు, వాళ్ళ నాన్నకు చేశాడు కదా, వాళ్ళ నాన్న తండ్రి ఇతను చేశారు కదా, చూద్దామని అవకాశం ఇచ్చారు. రెండోసారి నమ్మరు కదా, ఒకసారి చూశారు.
అంటే మరి చాలా నమ్మకంగా చెప్తున్నాడు కదా, jagan టూ పాయింట్ ఓ అంటే ఏంటో చూపిస్తాను, ఇప్పుడున్న చంద్రబాబు పరిపాలన పైన చాలా విరక్తి పొంది ఉన్నారు ప్రజలు, ఇప్పటికప్పుడు ఎన్నికలు వచ్చినా సరే ప్రజలంతా నాకే ఓటేసేస్తారు, నన్నే గెలిపించేస్తారు, నన్నే ముఖ్యమంత్రిని చేస్తారని ఆయన చాలా నమ్మకంతో చెప్తున్నాడు. మరి
రాజకీయ నాయకుల లక్షణం ఏంటంటే చెప్పమంటారా? తను ఓడిపోయే వరకు నేనే గెలుస్తానని చెప్పేవాడే రాజకీయ నాయకుడు. ఈ మాట తను రేపు ఓడిపోతాడని తెలుసు, నేనే గెలుస్తానని చెప్పేవాడు రాజకీయ నాయకుడు అని అలాగే చెప్తా ఉంటాడు.
ఎలా ఉంది ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏడు పదుల వయసులో ఆయన పనితీరు చూస్తుంటే ఏమనిపిస్తుంది? ఎందుకంటే గతంలో ఎన్నికల ముందు చాలా మంది ఏమన్నారంటే చంద్రబాబు రాజకీయాలకు ఇంకా పని అయిపోయింది, పనికిరాడు, వయసు అయిపోయింది, ముసలోడు అయిపోయాడు అని చెప్పి చాలా మంది అనేవారు కదా. సో ఇప్పుడు అలా అన్న తర్వాత ఆయన పనితీరు ఎలా ఉంది ఇప్పుడు?
ఆయన ఏ అలాంటి అందరూ వాళ్ళు ఎవరంటే వైసీపీ వాళ్ళు వేసి అపవాదులు అంతే. ఇప్పుడు లోకేష్ ఏమన్నారు, పప్పు పప్పు అన్నారు. ఇప్పుడు పప్పు నిప్పు అయిన ఏం చేస్తున్నారు? వరసన వచ్చే గవర్నమెంట్ వాళ్ళు ఇంట్లో పడుకుంటున్నారు.
ఎలా రెచ్చిపోయారైనా బూతులు తిట్టారు, ఆడవాళ్ళు కూడా తిట్టేవారు వాళ్ళందరూ. ఓ పప్పు అంతా ఏదో ఒకసారి ఓడిపోయినంత మాత్రం పప్పే. ఇందిరాగాంధీ ఓడిపోయింది, లోకేష్ అంతా. అది మంగళగిరి బీసీ నియోజకవర్గం, ఏదో అక్కడికి అలా తెచ్చుకున్నానంటే చాలా గొప్ప చేసి ఏదో అలాగ అంటారు అంతే అండి రాజకీయ నాయకులు.
ఎలా ఎలా పనిచేస్తున్నారు? పప్పు అన్నారు లోకేష్ ని, మరి ఇప్పుడు ఎలా పనిచేస్తున్నాడు?
సరిపోతుందండి, చాలా బాగా పనిచేస్తుంది.
గతంలో IT minister గా ఉన్న అతనికి ఇప్పుడు ఈయనకి తేడా ఏంటంటారు?
అప్పుడు ఇప్పటికి తేడా. అప్పుడు కొత్త మొన్న అప్పుడున్నంత అనుభవం అప్పుడు అనుభవం ఉండేది కాదు. ఇప్పుడు యువగళం పాదయాత్రలతోటి బాగా అనుభవం సంపాదించారు. మాట్లాడే విధానం అయితే అయ్యిటే అన్ని బాగుంది.
మరి వైసీపీ వాళ్ళంతా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది ఇక్కడ అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. కావాలని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, పోసాన్ని కావచ్చు, మిగతా నాయకులు కావచ్చు.
ఆయన ముందరే చెప్పాడు కదా, ఏం చెప్పాడు? రాజ్యాంగాన్ని లోబడకుండా అధర్మంగా ప్రవర్తించిన వాళ్ళే నేను పడతాను, వాళ్ళ పని పడతాను పడతాను, దాని గురించి పేర్లు రాస్తున్నాను. వాళ్ళే పడుతున్నాడు. నిన్ను నన్ను ఏం లోనకేస్తలేదు కదా మన ఇద్దరునే. వాళ్ళు ఎవరైతే అన్యాయం చేసి అక్రమం చేసారో వాళ్ళకే వెళ్ళిపోతారు లోనకి.
మరి ఇంకా ఇంకా నెక్స్ట్ ఎవరున్నారు? ఎవరి పేర్లు కనిపిస్తున్నాయి ఇంకా మీకు?
ఎవరైనా ఇంకా మీకు తెలంగాణ ఐదారు ఉన్నారు వర్షం వచ్చేస్తారు. కానీ ఇంకోటి ఏంటంటే అసలు పెద్ద తలకాయలు నేర్పలేదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒకడు, ఇంకెలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే హైదరాబాద్ పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నుంచి రికమెండేషన్లు వచ్చేస్తున్నాయి. అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ కొడుకు చేసింది దాన్ని ఎవరో చేయలేదు.
ఆయన చాలా సైలెంట్ గా ఉంటాడుగా, మిథున్ రెడ్డే కదా మీ ఎంపీ.
బ్లేడు తెగుద్ది, బ్లేడుతో ఎలా అన్నా అనుకో తెగిలేడు తెల్లదు, మీకు రక్తం కారిపోద్ది. అదే రమ్మని ఎలా పెట్టగానే మందులు ఎలాగానే సౌండ్ వస్తుంది, బ్లడ్ తర్వాత వస్తుంది.
అంటే చాలా మంది వైసీపీ నాయకులు ఇప్పుడు కొడాలి నాని కావచ్చు, పేరు నాని, అంబటి రాంబాబు, రోజా, వీళ్ళు మీడియా ముందుకు వచ్చి దగ్గర మాట్లాడతారు.
సైలెంట్
పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఎప్పుడు మాట్లాడలేదు, ఎవరిని విమర్శించలేదు కూడా.
ఎందుకంటే ఇప్పుడు ఆయన చేసే పనులను బొక్కలు బయట పెడతారు కదా. ఇప్పుడు ఇవన్నీ వచ్చిన తర్వాత బయట విమర్శించలేదు. మొన్న అదే సబ్ కలెక్టర్ ఆఫీస్ తగలబెట్టారు. మరి విమర్శించడం మంచిదా, ఈ కలబె తగలబెడతాం మంచిదా? ఏది గొప్ప చెప్పండి.
అంటే మిథున్ రెడ్డి చాలా పెద్ద తలకాయ అంటారు.
మామూలు కాదు, ఎరగదీసేస్తాడైనా.
ఏం చేశాడు అంటారు ఆయన ఐదేళ్ళు?
ఏమున్నాయండి అన్ని, ఏమో మీకు తెలవని అన్నీ కూడా. ఈ మందేటి, ఇసుకేటి, గన్లేటి అవన్నీ కూడా ఇవే కదండి. ఎక్కడికక్కడ దోసుకు తినేసారు అంతే. చాలా దారుణంగా అంతే. ఇసుక ఇసుక ఎలా ఎంత దారుణంగా అమ్మారండి. టాపీ మేస్త్రికి పని ఉండేది కాదు. పని లేక పాపం ఏ పని దొరికితే ఆ పని దొరుకుద్ది అని చెప్పి అలా చూసేవాడు. ఇప్పుడు టాప్ మేస్త్రి దొరకలేదు, వెయ్యి రూపాయలు వస్తాను మేస్త్రి రావట్లేదు. మరి దాన్ని బట్టి లెక్క కూడా పనులు ఉండాలి ముందర, మెయిన్ చేసే వాళ్ళకి పని పనులు బాగా దొరుకుతున్నాయండి.
పనులు దొరుకుతున్నాయండి అందరికి.
పెయింటర్ పెయింటర్ అంటే నాకు తెలిసిన పెయింటర్ హాస్పిటల్లో వాచ్మెన్ కింద ఉన్నాడు, పని లేక వాచ్మెన్ కింద చేసేవాడు. ఇప్పుడు అక్కడ ఖాళీ లేదు.
అది అయ్యో అక్కలేదండి, డబ్బులు వేసేసి ఇవన్నీ చేస్తాం కాదు. డబ్బులు వేసాడు కాదంటే ఆయన వేసాడు డబ్బులు, అది కరెక్ట్ కాదు కదా. జనాలను సోమరిపోతులు చేసి చేస్తున్నది కాదు. గవర్నమెంట్ వాళ్ళు పని చేసుకోవాలి, పని చేయకుండా పెడుతున్నది కరెక్ట్ కాదు.
అన్న మీ పేరన్నా?
శ్రీను,
శ్రీను గారు ఏం చేస్తున్నారన్నా?
నేను డ్రైవర్.
డ్రైవింగ్ చేస్తున్నారు. ఏంటన్నా వెహికల్ ఏంటి?
Fruits వే మార్కెట్
ఓకే, మరి నిత్యం రోడ్డు మీద వెళ్తుంటారు కదా డ్రైవింగ్ చేసుకుంటూ, రోడ్లు ఎట్లా ఉన్నాయి పరిస్థితి?
బాగున్నాయి. అందులో రోడ్లు పొడిచారు, గుంతలు పొడిచారు, రోడ్లు ఇవాళ కొంచెం నీట్గా ఉన్నాయి అందంగా.
అంతకుముందు ఎట్లా ఉండేవన్నా రోడ్లు?
అంతకుముందు మరి చెప్పాల్సిన పని లేదు దాని గురించి ప్రత్యేకంగా ఎవరైనా చెప్పేదే ఉంది. ఎటు వెళ్ళాలన్నా మనకి ఈ లోకల్లోనే మొత్తం రోడ్లు అయిపోయి చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు రోడ్డు పోసారు, నేను చూసి వచ్చా ఆల్రెడీ. కాకినాడ రోడ్లు మన ఇటు రాజమండ్రి కలిసి మొత్తం విజయవాడ చుట్టుపక్కల పోసారు పోసారు
రోడ్లు పోసారు మొత్తం అన్న. ఇప్పుడు రోడ్లు గతంలో పట్టించుకోలేదు అన్న గత ప్రభుత్వం వల్ల అసలు.
అస్సలు పట్టించుకోలేదు. ఇప్పుడు హైవే రోడ్లు అంటే హైవే మా టూ వీలర్ చూసుకుంటారు. సిటీ మాకు స్టేట్ హైవే మా స్టేట్ హైవే అంటే చూసుకోవాలి. అస్సలు సమస్య లేదు, దాని గురించి పట్టించుకునే సమస్య లేదు. మన సిటీలోనే ఈ సింగారం రోడ్లోనే మొత్తం గోతులు గోతులు, ఎక్కడ పడితే గుంతలు, నీళ్ళు నిలిచిపోవడం, వాటర్ నిలిచిపోవడం. దానివల్ల చెప్పేది వాళ్ళకి వెహికల్ డ్యామేజ్ అవి చెప్పాల్సిన పని లేదు.
అంటే మెయిన్ ముఖ్యంగా ఎవరైతే వాహనదారులు ఉంటారో మీలాంటి వాళ్ళు, రోడ్లు బాగోపోవడం వల్ల, గుంతలు ఉండడం వల్ల ఎటువంటి ఇబ్బందులు బాగా ఫేస్ చేస్తారన్న?
బండి ఎక్కువ రిపేర్లు వస్తాయి, గుంతలు వల్ల రిపేర్లు, యాక్సిడెంట్లు. నేను వెళ్ళి సడన్ బ్రేక్ చేస్తా, గుంట ఉందని వెనక వచ్చి వచ్చి దండ కొడతాడు, నేను వెళ్ళి ఎదురు కొడతాను. దానివల్ల ఎక్కువ యాక్సిడెంట్ అవుతాయి, మళ్ళీ రిపేర్లు ఖర్చు ఎక్కువ పడతాయి. పది రూపాయలు పోయి వంద రూపాయలు అయింది గుంతల వల్ల. దానివల్ల వాటర్ నిలిచిపోవడం వల్ల, గుంతల వల్ల ఈ దోమలు ఎక్కువ నిలిచిపోవడం వల్ల పురుగు పుట్టలు వచ్చి వాసనలు ఎక్కువ వచ్చి మనిషి రోగాలు వచ్చే ఇది ఎక్కువ ఉంటుంది.
అంటే చాలా మంది ఈ గుంతలు ఉండడం వల్ల కానీ రోడ్లు బాగోపోవడం వల్ల చాలా మంది ఇబ్బందులు పడ్డారు. అండ్ వాహనాలు రిపేర్లు ఎక్కువయ్యాయి, అలానే ప్రమాదవశాత్తు యాక్సిడెంట్లు జరిగి హాస్పిటల్ పాలయ్యారు. ఆ కానీ ఈ గవర్నమెంట్ అయితే ఇప్పుడు రోడ్లు అయితే బాగానే చేస్తున్నారు.
చాలా పోసింది చూసాను ఆల్రెడీ. మేము డ్రైవర్ కాబట్టి చూస్తున్నాం కదా, స్టేట్ హైవే కానీ మొత్తం అన్ని చోట్ల మేము తిరిగి లోకలే కాబట్టి చెప్తున్నా. అన్ని రోడ్లు పోసారు, కోతులు పోసారు, రోడ్లు పోసారు, నీట్గా ఉంది.
ప్రస్తుతానికి అయితే వాహనదారులకు ఇబ్బంది లేదు ఆ రోడ్ల వల్ల.
అసలు రోడ్లు రోడ్లు బాగుంటాయి కదా, వాహనాలు బాగుండేది. రోడ్లు
సరే అన్న, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, ఎలా ఉంది తొమ్మిది నెలల పరిపాలన చూస్తుంటే ఏమనిపిస్తుంది?
రోడ్లు వరకు కానీ మనకి ఏదైనా ఫెసిలిటీ కానీ మన వరదల్లో చూసాం కదా, అందరికీ బాగానే మెరుగేశారు, లేదు
బాగానే అందుకున్నా బాగానే ఆదుకున్నారా చంద్రబాబు?
బాగా ఆదుకున్నారు. చెప్ప దాని గురించి చెప్పాలని పనే లేదు. ఫుడ్ విషయం కానీ డబ్బుల విషయం కానీ అందరికీ డబ్బులు వేశారు. దాని లేని వాళ్ళకి ఆన వాళ్ళకి వచ్చానే లేదు. ప్రతి ఒక్కరు
ఏమనిపిస్తుంది మరి? ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి పాలన చూశారు, ఇప్పుడు చంద్రబాబు పాలన చూస్తున్నారు, రెండింటికి ఏంటి తేడా? ఎవరి పాలన బాగుంది?
ఇది ఏంటంటే అభివృద్ధి అయింది. అప్పుడు ఉన్నది ప్రభుత్వం కాదంటే మనకి సిటీ వారు ఏంటంటే అభివృద్ధి లేదు. మామూలుగా అమ్మఒడి నాన్నఒడి ఏం చేశారు కానీ అభివృద్ధి అనేది లేదు, అభివృద్ధి లేదు.
అభివృద్ధి లేదు.
ఇప్పుడు ఏంటి రోడ్లు బాగుంటే అభివృద్ధి ఆటోమేటిక్ అభివృద్ధి అయింది. ఇప్పుడు అభివృద్ధి అయింది, కొద్దిగా బాగుంది. పనుల వారికి ఎవరి పనులు వాళ్ళు కొద్దిగా పనులు కలుగుతున్నాయి అందరికి.
కుటుంబంలో కొద్దిగా మరిగి పర్లేదు, బాగా జరిగింది. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అయితే ప్రస్తుతం ఇప్పుడు వరకు బాగానే ఉంది.
పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, గతంలో ఏం లేదు, గతంలో రాజధాని కూడా లేదని అనేవారు, పోలవరం పూర్తి చేయలేదు. సో ఈ టెన్యూర్ లో చంద్రబాబు ఈ రెండు కంప్లీట్ చేస్తాడా?
చేస్తాడు అని ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఈ ఫైవ్ ఇయర్స్ అన్నది జరుగుతూ ఉంటది. తర్వాత టెన్ ఇయర్స్ లో అయిపోవచ్చు. తర్వాత గవర్నమెంట్ వస్తే అయిపోద్ది, గవర్నమెంట్ రాకపోతే చెప్పలేము.
అదే jagan అంటున్నాడు నేనే వస్తా అంటున్నాడు వచ్చేసరి.
అది అది జనాల చేతిలో ఉంది. ఆయన అనుకుంటే అయిపోదు కదా అది.
టూ పాయింట్ ఓ అంటే ఏంటో చూపిస్తాను, ఆ ముప్పై ఏళ్ల పాటు ఈసారి అధికారంలో ఉండిపోతాను అంటున్నాడు ఆయన.
అది ఆయన అనుకుంటే సరిపోదు కదా, జనాలు అనుకోవాలి, అది జనాలు అనుకోవాలి, మేము అనుకోవాలి. ఆయన వచ్చి పని సరిగ్గా పనులు చేస్తే పర్లేదు. ఇలాగే అమ్మ ఒడి నాన్న వేసుకుంటే అభివృద్ధి ఎప్పుడైంది ఇంకా?
అమ్మ మీ పేరమ్మా?
సూర్యప్రభ ఇంట్లోనే హౌస్ వైఫ్.
ఏం చేస్తుంటారండి? ఓకే. ఆ కూటమి ప్రభుత్వం వచ్చిందిగా, చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఎలా ఉంది పాలన చూస్తుంటే మహిళలకు ఏమనిపిస్తుంది? బాగుందా బాగోలేదా?
బానే ఉంది, బానే ఉంది. మరి
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి పాలన చూశారు ఐదేళ్లు, సో ఇప్పుడు తొమ్మిది నెలలు ఈయన పాలన చూస్తున్నారు, ఏంటి తేడా? ఏది బెటర్ అనిపిస్తుంది? ఏది బాగుంది?
ఇదే బెటర్ గా ఉంది, ఇదే బెటర్ గా ఉంది.
మహిళలు కదా మొన్న రీసెంట్ గా దీపావళి గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు ఉచితంగా, అంటే అమ్మా మీకు దాని వల్ల మీకు అంటే ఇంట్లో ఉండే వాళ్ళు వంట చేసుకున్న వాళ్ళకి ఇబ్బంది అంటే మంచిదే అంటారా, లాభమేనా ఫ్రీగా?
అందరే అందరే ఫ్రీగా ఇవ్వడం వల్ల లాభమే. మరి ఏదో సంవత్సరానికి మూడు పంటలు ఇస్తా అన్నారు కదా, దానివల్ల మరి ఏదో కొంచెం ఉపాధిగా ఉంటది కదా, కొంచెం వాళ్ళకి బెనిఫిట్ గా ఉంటది కదా,
అవును, మహిళలంతా హ్యాపీగా ఉన్నారు గెలిపించారు.
హ్యాపీయే. మరి
త్వరలో ఇంకా ఫ్రీ బస్సు కూడా పెడతా ఉంటున్నారు,
అది ఇవ్వాల్సిన ఇస్తే ఇంకా హ్యాపీయే.
అభివృద్ధి ఉద్యోగాలు అవి ఉంటే బెస్ట్. నెక్స్ట్ ఏంటంటే కింద ప్రభుత్వంలో ఇల్లు ఇచ్చాడు, ఈ jagan వచ్చాక అవి తీసేస్తాడు. మేము డబ్బులు కట్టాం, ఇల్లు కూడా తీస్తాడు. ఆ స్థలాలు క్యాన్సిల్ చేసి మాకు ఇవ్వాల్సిన ఇల్లు ఇస్తే అద్దె భారాలు తప్పితే పిల్లలతో ఉన్న వాళ్ళు ఇబ్బంది ఉండదు. అంటే గత ప్రభుత్వం అంతా కక్ష సాధింపు పనులే చేశారు తప్ప అభివృద్ధి ఎక్కడా చూడలేదు. ఇవాళ అమరావతి పరిగెడుతుంది, మెట్రో వచ్చింది, అన్ని బాగుంది. ఈ ప్రభుత్వానికి పోలవరం అయిపోలేదండి.
పోలవరం కూడా పూర్తి చేస్తా అంటున్నారు.
పోలవరం jagan వల్ల ఏం అవ్వలేదు, మొత్తం దోచి తినేశారు అందరూ.
అంటే అంటే చాలా మంది అంటున్నారండి jagan ఉంటే సంక్షేమ పథకాలు ఇచ్చేవాడు, నెల నెల అకౌంట్ లో డబ్బులు పడేవి.
ఊరికే ఇచ్చే ఎందుకంటే చందాలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసాడు. ఊరికే ఇచ్చినవి పప్పు బెల్లాలు పంచడం కాదండి, పండగ కావాల్సిన అభివృద్ధి ఉండాలి కదా, జనాలకు కావాల్సిన అభివృద్ధి ఉంది. సంపాదన అంటే ఎవరి మీద ఆధారపడరు కదా. అభివృద్ధి అంటే పిల్లలకు ఉద్యోగాలు ఉన్నాయనుకో, ఉద్యోగ సంస్థలు రావాలి, అది చదువులు ఉండాలి, ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ వైద్య ఇవి ఉంటే ఎవడు ఏం కూడా ఎవరికి ఏమి చేయక్కర్లేదు.
అంటే పిల్లలకి ఉద్యోగాలు కావచ్చు, రాష్ట్రం అభివృద్ధి కావచ్చు, అవుతుంది అంటారు ఈ చంద్రబాబు సార్.
చంద్రబాబు నాయుడు ఈ ఉమ్మడి పరిపాలన కంపల్సరీ వస్తాయండి. jagan వల్ల మట్టికి ఏమీ అవ్వలేదు.
మరి వస్తా అంటున్నాడు మళ్ళీ ఎన్నిక ఎన్నికలు వస్తే గెలుస్తా అంటున్నాడు.
ఎక్కడికి వస్తాడు? జైలుకి వస్తాడు, జైలుకి వస్తాడండి, ఎక్కడికి రాడు. ఇప్పుడు ఒక్కొక్కరు వెళ్తున్నారు కదా. ఇప్పుడు ఆ బోరుగడ్డ గారిని చేశారు, వీళ్ళ పోసాని గారిని చేశారు, రోజాని ఇంకా ఉన్నారు కదా అంబటోళ్ళు, వీళ్ళందరూ వేసి లోపలేసి ఈ jagan కూడా లోపలేసి నాలుగు తంతే బుద్ధి వస్తుంది.
పోసాని భయపడద్దు, మీకు అండగా నేను ఉన్నానని అంబటి అంటున్నాడు.
పెచ్చ కోసం ఏం మాట్లాడుతున్నా, పెచ్చనాగుడి కోసం ఏం మాట్లాడుతా? నేను ఒకప్పుడు పన్నెండు సంవత్సరాలు jagan జెండా పెట్టి తిరిగాను, నేను ఎవరయ్యాను. ఎందుకని ఎవరికి
ఏంటి సార్ పన్నెండేళ్ళు జెండా పట్టుకొని ఇప్పుడు ఎందుకు మరి బయటకు వచ్చేసి టీడీపీ ప్రభుత్వాన్ని కోరుతున్నారు?
ఇలాగని ముద్ర పడితే పనులు అవ్వవు కదన్నా. ఇప్పుడు ఆయన పాదయాత్ర ఎందుకు చేశాడంటే ఏ రాష్ట్రంలో ఏ గ్రామంలో ఎలా దొబ్బొచ్చని ఐడియా వేసుకుని ఈ బ్యాచ్ వచ్చి దొబ్బారు తప్ప ఏం అభివృద్ధి చేయాలి. ఎక్కడ రోడ్లు అక్కడ ఉన్నాయి, వీళ్ళ బతుకులు అలాగే ఉన్నాయి, మా బతుకులు అలాగే ఉన్నాయి. ఎక్కడుంది?